విజయనగరంలోని శ్రీ సహస్రాలయంలో రథసప్తమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. నిరంతరం మన ఎదుట ప్రత్యక్షమయ్యే భగవానుడు సూర్యనారాయణమూర్తి. అందుకే దినకరుడు ప్రత్యక్ష నారాయణుడిగా పూజలు అందుకుంటున్నారు. ఆయనలోనే త్రిమూర్తులున్నారు. ఆ ఆదిత్యుడు విశ్వానికే ఆత్మ అన్నది వేదవాక్కు. యుద్ధభూమిలో అగస్త్య మహర్షి ఉపదేశించిన ఆదిత్య హృదయం పఠించిన తరువాతే శ్రీరాముడు రావణాసురుని సంహరించగలిగాడు. పాండవులు సూర్యుని అనుగ్రహంతో అక్షయ పాత్రను పొందారు. భానుడి చైతన్య శక్తి జగతికి ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. అందుకే ఆ సౌరశక్తిని లక్ష్మిగా, పరాశక్తిగా, జగదంబగా ఆరాధిస్తూ ఉంటాం. రథసప్తమిని సూర్య జయంతి, సౌర సప్తమి, భాస్కర సప్తమి, మహాసప్తమి అని కూడా పిలుస్తారు. సత్రాజిత్తు సూర్యారాధన చేసి శమంతకమణి పొందగలిగారు. బ్రహ్మర్షి విశ్వామిత్రుడు ఆవిష్కరించిన సూర్య సంబంధిత గాయత్రి మంత్రం మానవ జాతికి మహిమాన్విత మోక్ష మార్గసూత్రం. హనుమంతుడు సూర్యుని గురువుగా స్వీకరించి సకల శాస్త్ర పారంగతులయ్యారు. దినకరోపాసనతో సీతాదేవి ఆత్మస్థైర్యం పొందిందని యుద్ధకాండ చెబుతోంది. ధర్మరాజుకు అత్యంత మహిమాన్వితమైన అక్షయపాత్రను అనుగ్రహించిన దివాకరుణ్ణి సూర్య నమస్కారాలతో ఉపాసిస్తారు. వ్రత చూడామణి, ధర్మసింధువు, నిర్ణయామృతం వంటి గ్రంథాల్లో రథసప్తమి గురించి వర్ణించారు. విజయనగరంలోని శ్రీ సహస్ర నిలయంలో రథసప్తమి వేడుకలు అత్యంత భక్తి శ్రద్ధలతో వైభవంగా నిర్వహించారు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఉమ్మడి విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మరియు భీమిలి నియోజకవర్గ సమన్వయకర్త మజ్జి శ్రీనివాసరావు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. సూర్య భగవానుడి జన్మదినాన్ని పురస్కరించుకుని నిర్వహించిన ఈ ప్రత్యేక పూజల్లో చిన్న శ్రీను, ఆయన సతీమణి మజ్జి పుష్పాంజలి శాస్త్రోక్తంగా అర్చన నిర్వహించారు. ఈ పూజాధికాలలో అల్లుడు మరియు నెల్లిమర్ల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం అధ్యక్షుడు ప్రదీప్ నాయుడు, కుమార్తె చిన్న శ్రీను సోల్జర్స్ అధ్యక్షురాలు శిరమ్మ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందారు.